భక్తి పాపులర్ టీవీ ప్రేక్షకులందరికీ నమస్కారం ప్రస్తుతం ప్రముఖ ఆధ్యాత్మికవేత్త జ్యోతిష్య మరియు వాస్తు పండితులు లలిత ఉపాసకులు మరియు జ్యోతిష్య వాస్తు శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గురుగారు మాట్లాడదాం నమస్కారం గురుగారు మీరు మాట్లాడేటప్పుడు మనం తినే ఫుడ్ బట్టి కూడా మనకి ధనయోగం అనేది ఉంటుందమ్మా అంటే మనం తినే బట్టి అది తప్పకుండా కూడా మనకి భగవద్గీతలో కానీ కానీ చెప్పింది ఏమిటి అంటే మనం ఏదో వంట వండిసుకున్నాము తింటున్నాము అనేటువంటిది కాకుండా ఖచ్చితంగా ఇంట్లో వంట వండేటప్పుడు స్నానం చేసి వండాలని శాస్త్రం ఎందుకంటే చెప్తాను చూడండి ఈ ధనయోగానికి తినే ఫుడ్కి ఉన్న సంబంధం చెప్తాను చూడండి ఇంట్లో పురుషుడు కావచ్చు స్త్రీ కావచ్చు వంట వండేటప్పుడు ఎందుకు ఖచ్చితంగా స్నానం చేయమని చెప్పారు అనేది చాలా ముఖ్యమైన అంశం మనం ఏదో ఒక పొయ్యి పెట్టేశాము దాని మీద ఏదో గిన్నె పెట్టాము వంట వండుతున్నాము అని కాదు అక్కడ ఒక అగ్ని కార్యం జరుగుతుంది అగ్నిదేవుడు అక్కడ ఉన్నాడు ఆగ్నేయంలో అందుకే మనం కిచెన్ కట్టుకుంటాం అంటే ఏంటి ఒక అగ్ని కార్యం జరిగేటప్పుడు ఒక హోమం చేస్తున్నాం అనుకోండి స్నానం చేయకుండా వెళ్తాము కదా అంటే ఒక పవిత్రమైనటువంటి దీంతో మనం వెళ్ళి ఎప్పుడైతే అక్కడ చేస్తున్నామో అది స్నానం చేయకుండా చేస్తే ఒక రిజల్ట్ స్నానం చేసి చేస్తే ఒక రిజల్ట్ వస్తుంది ఎందుకు స్నానం చేసేందుకు చేయాలి ఏం చేయకపోతే వంట వండడం అవ్వదా అని క్వశ్చన్ వేయచ్చు అదే టేస్ట్ వస్తుంది కదండి అంటే మనం వండుకున్న ప్రతి పదార్థాన్ని భగవంతుడికి నివేదించాలి మరి భగవంతుడికి నివేదించేటువంటి పదార్థాన్ని నువ్వు స్నానం చేయకుండా అలా చేస్తావు పాయింట్ నెంబర్ వన్ నివేదించిన తర్వాత దాన్ని నువ్వు తీసుకునేటప్పుడు చక్కగా ఒక పల్లెల్లో భగవంతుడికి ప్రసాదంగా నువ్వు తీసుకుంటున్నావు మళ్ళీ ఒకసారి నీరు ఇలా తిప్పుకొని నమస్కరించి ఎంతో ఎందుకంటే ఎన్నో జీవరాశులు ఉన్నాయి భూమి మీద అన్నిటికీ సరైనటువంటి సమయంలో ఫుడ్ దొరకట్లేదు నీకు దొరికింది కాబట్టి చాలా అదృష్టవంతుడిని స్వామి నాకు దొరికినందుకు చాలా అదృష్టవంతులను నమస్కరించుకొని కొంతమంది నారాయణ మంత్రం చదువుతారు దానికి ప్రత్యేక మంత్రం చదువుతారు కొంతమంది కొంతమంది గాయత్రి అనుకుంటారు కొంతమంది ఓం నమో నారాయణ అనుకుంటారు వెంకటేశ్వర స్వామి అయితే ఓం నమో వెంకటేశాయ్ అనుకుంటారు అనుకొని తినే ముందు గుర్తుపెట్టుకోండి ఫుడ్ ఒక కనీసం ఒక పిడికెడు తీసుకొని ఇంకొక పళ్ళెం పక్కన పెట్టుకుని నీట్గా అందులో పెట్టాలి అది వేరే వాటికి కాయకు లేకపోతే పలానా ఎక్కడైనా మనం పెడితే దాన్ని వేరే జీవులు తింటాయి మిగతా భూతములు అంటే వేరే జీవులకి మీ ద్వారా ఒక పిడికెడు అన్నమైన సరే వెళ్ళాలి దీనివల్ల కూడా వేరే జీవి మీ వల్ల అన్నం వెళ్ళడం వల్ల ప్రకృతి మిమ్మల్ని రక్షిస్తూ ఉంటుంది ఓకే ఇది ఒకటి ఇంకోటి ఏంటంటే చాలామంది చేసే మిస్టేక్ చెప్తారు చూడండి తినేటప్పుడు తినే ముందు ఎప్పుడు కూడా ఒక మూడు మెతుకులు నెయ్యి వేసిన మూడు మెతుకుల్ని పంటికి తగలకుండా తీసుకోవాలి లోపల జటలాగ్ని ఉంటుంది దానికి వేసినట్టు ఇది కూడా ఒక యజ్ఞమే తినడం కూడా ఓకే ఇంకోటి ఏంటంటే చాలామంది అన్నము కూర ఉన్నప్పుడు కూరను కొంతమంది ఏం చేస్తారంటే కొంచెం కొరికి మళ్ళీ అదే అన్నం ప్లేట్లో పెడతారు అది చాలా పెద్ద దోషం ఎంగిల్ని తీసుకెళ్ళి మళ్ళీ అక్కడ పెడుతున్నాం సపరేట్ గిన్నెలో పెట్టుకోవాలి మీరు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి మొత్తం అన్నం తినడం అయిపోయిన తర్వాత ఇంకా పెద్ద మిస్టేక్ చేస్తారు చాలామంది తెలియక కింద ఎంగిలి తీసి మళ్ళీ అదే ప్లేట్లో వేస్తారు అదే ప్లేట్లో చేయి కడుక్కుంటారు ఒక యజ్ఞంతో సమానం అని చెప్పింది శాస్త్రం ఏది భోజనం చేయడం అనేటువంటిది మాట్లాడకుండా తినాలని చెప్పింది తినేటప్పుడు మనకి ఇంటికి అతిథి వచ్చాడు అనుకోండి చాలామంది ఏం చేస్తారంటే మాట్లాడిస్తూ ఉంటారు అలా మాట్లాడించొద్దని చెప్పింది ఆయనంతట మాట్లాడితే దట్ ఈస్ డిఫరెంట్ ఎందుకు మాట్లాడించొద్దని చెప్పింది అంటే మనం మాట్లాడేటప్పుడు మన నోట్లోంచి కొన్ని తుప్పట్లు పడతాయి బయటికి తినేటువంటి గిన్నె లోపల తుప్పర్లు పడితే అది అది ఒక యజ్ఞంగా చెప్పిందిగా గొప్ప విషయాన్ని చెప్పిందిగా మరి ఆ తుప్పర్లు తీసుకెళ్ళి మనం అన్నంలో వేస్తున్నాం లేదా అక్కడ కొన్ని కూరలు కొన్ని అన్నం కొంత ఉంది మాట్లాడుతున్నాం ఆ తుప్పలతో పడ్డాయి దాన్ని మనం ఇంకొకరికి వడ్డిస్తున్నాం అందుకని మాట్లాడకుండా తినమని చెప్పింది ఇది తినడం అయిపోయిన తర్వాత చాలా మంది చేసే మిస్టేక్ ఇంకోటి ఏంటంటే ఒక్క మెతుకులు ఎక్కడ మొత్తం తినేస్తారు అలా అని చెప్పింది మొత్తం ఊడ్ చేసినట్టుగా తినకూడదు కనీసం రెండు మెతుకులైన అందులో ఉండాలి ఎందుకు అలా పడేసినప్పుడు ఇంకొక ప్రాణికి అది అన్నంగా మారుతుంది నీ వల్ల ఇంకొక ప్రాణికి ఎంతో కొంత ఉపయోగపడాలి కాబట్టి చేతులు కడుక్కోవడం అందులో చేయకూడదు అదే ఇంగిల్ అమలు ఎత్తడం చేయకూడదు ఆ ప్లేట్ని అలాగే తీసుకెళ్ళి అక్కడ కడిగేసి కింద కింద పడినప్పుడు ఎన్నో కొంతమంది పడతా కొంతమంది ఎక్కువ పడుతుంది కొంతమంది కొంచమే పడుతుంది సపరేట్గా ఎత్తాలి ఇంకో దాంట్లోని చేతిని ఇంకో దగ్గర కడుక్కోవాలి తిన్నటువంటి పదార్థంలోనే అదే ప్లేట్లో చే కడుక్కుంటే హోమము యజ్ఞం చేసిన దగ్గర మనం అక్కడికి వెళ్ళి నీళ్ళు పోయి చే కడుక్కుంటావా కడుక్కోం కదా కాబట్టి అంత పవిత్రమైనటువంటి విషయంగా చెప్పింది భోజనం చేయడం అనేటువంటిది వంట అనేటువంటిది ఇది ఫుడ్ అనేటువంటిది సెకండ్ హౌస్ అమ్మ అన్నం అనేటువంటిది జ్యోతిష్ శాస్త్ర రీత్యా సెకండ్ హౌస్ అంటారంటే ధనస్థానం ఏదైతే రెండవ స్థానంలో ఉంటుందో ఫుడ్ కూడా రెండవ స్థానమే ఈ రెండవ స్థానానికి మనం ఎంత మర్యాద ఇచ్చి ఎంతో అదొక అగ్నికార్యంగా మనం ఎప్పుడైతే భావించి ఆ ధర్మాన్ని పాటిస్తామో ఆ యొక్క ధర్మము మీకు ధనయోగాన్ని ఇస్తుంది ఎంత అద్భుతంగా చెప్పారు నిజంగా తినేటప్పుడు ఇన్ చేసే మిస్టేక్స్ అందరూ ఎగ్జాక్ట్లీ తినేటప్పుడు అంటే ఒక ప్రాసెస్ కదా గురువు అన్నం పరబ్రహ్మ స్వరూపం నిజంగా చాలా మనం అదృష్టంగా భావిస్తూ తినాలి స్నానం చేస్తే వంట ఇంకోటి స్నానం చేయకుండా అన్నం తినకూడదు అంటారు ఎందుకంటే అన్నం తినగానే అవుతుందంటే వేడి పెరుగుతుంది మన లోపల హీట్ పెరుగుతుంది అరిగించడానికి మనం స్నానానికి వెళ్ళాం తినేం చేస్తారు మనం తినేసానికి స్నానం చేస్తా అంటారు మనం చల్లదనాన్ని వేస్తున్నాం అదేమైపోతుంది లోపల అరగడానికి ప్రాబ్లమాటిక్ అవుతుంది కోల్డ్ కూల్ చేస్తున్నాం బాడీ లోపలే అది హీట్ కావాలి దానికి అడిగించడానికి గ్యాసెస్ ఫామ్ అవుతాయి కదా హీట్ ప్రొడ్యూస్ అయ్యి నిన్ను అడిగిద్దామని బాడీ ఒక పని చేసుకున్నట్టు నువ్వు వెళ్ళి వెంటనే స్నానం చేస్తావు ఏమవుతుంది అందుకని అది రివర్స్ అయ్యి నీకు హెల్త్ ఇష్యూస్ వస్తాయి దానివల్ల అవును మీరు చెప్పినట్టుగా ఫుడ్ తింటే మంచిగా మనకి యోగము ఉంటుంది మనం రూల్స్ కూడా తప్పని వాళ్ళం అవుతాము పెద్దవాళ్ళు మనకి ఇవన్నీ విధించారు ఇలా తినాలి కిందనే కూర్చొని తినాలి ఇప్పుడు ఇంకా మనం కింద కూడా కుదరట్లేదు ఇప్పుడు మారిపోయింది ఇలాంటి వీడియోస్ మళ్ళీ మళ్ళీ చేస్తూ ఉండాలి ఎందుకంటే ఇవన్నీ మనకి పెంచాలి చిన్న చిన్నవే కాకపోతే ఆరోగ్యానికి ఇస్తాయి అవును ఇప్పుడు మీరు చెప్తుంటే నిజంగా హోమో యజ్ఞం చేసినప్పుడు మనం ఎంత జాగ్రత్తగా అయితే ఉంటామో నిజంగా అంత జాగ్రత్త మనం ఫుడ్ తినేటప్పుడు ఉండట్లేదు అనిపించింది నిజంగా ఇప్పుడు నేను చాలా ఇంట్రెస్టింగ్ గా ఉన్నాను ఈ వీడియో అందుకని ఇలాంటి వీడియోస్ మనం చేస్తూ ఉండాలి మీరు అన్నట్టు చిన్న చిన్నవే కానీ మంచి రిజల్ట్ ఇచ్చేవి మన ఆధునికతని అంతా మనం పాటించాలి తప్ప நமஸ்தே exactly, நம exactly, exactly.